Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై సీనన్న, జై సీనన్న. సత్యమన్న నాయకత్వం
వర్ధిల్లాలి. జై తెలంగాణ,
జై తెలంగాణ, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం,
జై తెలంగాణ. సత్యమన్నను గెలిపిద్దాం, సత్యమన్నను గెలిపిద్దాం.
ఓటేద్దాం, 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 గెలిపిద్దాం, గెలిపిద్దాం, కారు గుర్తుకే కారు గుర్తుకే
కారు గుర్తుకే ఓటేద్దాం, కారు గుర్తుకే ఓటేద్దాం. సత్యమన్నను గెలిపిద్దాం. మన ఓటు, మన ఓటు.
వీరన్నపేట పట్టణ ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు కుర్వ సత్యం. మా 12వ వార్డు డివిజన్లో కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నాకు సినాన పిలిచి టికెట్ ఇవ్వడం జరిగింది. అందులో ఎందుకంటే గతంలో 2014లో ఇక్కడ ఏమిటికి ఏం లేకుండే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం లేనప్పుడు ఇక్కడ సినాన వచ్చినాక చాలా మా వీరన్నపేటలో అభివృద్ధి చాలా జరిగింది. సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, బైపాస్ కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, చాలామందికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలామందికి అందింది. అది ఒంటరి మహిళలకు కూడా పింఛన్లు కూడా అందినాయి. కళ్యాణ లక్ష్మి చాలామందికి వచ్చినాయి. అదేవిధంగా చాలామందికి బీసీ లోన్లు వచ్చినాయి. చాలామందికి సీనన్న హయాంలో చాలామందికి వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు మాకు మళ్ళా 14 సంవత్సరాల కింద బ్యాక్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం. ఎందుకంటే ఇప్పటివరకు ఏ పనులు ఏడున్న పనులు అన్నీ అట్లే ఉన్నాయి, అభివృద్ధి కాలేదు. మోరీలు అట్లే ఉన్నాయి, చిన్న సీసీ రోడ్లు అట్లే ఉన్నాయి. 58 సంవత్సరాలు కాదు, 60 సంవత్సరాలు అయితే కూడా పింఛన్లు ఇస్తలేరు. 59 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉన్న పెద్ద మనుషులకు పింఛన్లు లేవు, ఒంటరి మహిళలకు పింఛన్ రాలేవు. వాళ్ళు ఎక్కడ పోయినా మేము ప్రచారానికి వెళ్తే మాకు పింఛన్ రాలేదు, మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు వస్తలేదు, మాకు ప్లాట్ ఉంది కానీ మేము లోన్ పెడితే లోన్లు వస్తలేవు, చాలా ఇబ్బంది ఉంది అని చెప్పి కళ్యాణ లక్ష్మికి అప్పుడు కళ్యాణ లక్ష్మి కూడా చాలా మందికి 2 సంవత్సరాల కింద 3 సంవత్సరాలు అయితే మ్యారేజ్ అయితే కూడా ఇప్పటివరకు కళ్యాణ లక్ష్మి వస్తలేదు. చాలా ఇబ్బందులు అవుతున్నాయి. చాలామంది కూడా చాలా బాధపడుతున్నారు. మేము కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలామంది బాధపడుతుంటే మాకు కూడా ఆ ఆలోచన చేసి ఎందుకు మరి ఇట్లా అవుతుంది అని చెప్పి మేము వాడు వాడుగా వీధి వీధిగా తిరిగి చూస్తే రోడ్లు కరెక్ట్ లేవు, వాటర్ కరెక్ట్ లేవు, రెండోది లైట్లు కూడా సమంగా వస్తలేవు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది. రాత్రి టైంలో ఇప్పుడు ఇక్కడ నుంచి డబుల్ బెడ్రూమ్ వెళ్ళాలంటే చాలామందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. గతంలో బైపాస్లో ఇప్పటికి ఇద్దరు చనిపోయినరు.
ఎందుకంటే <clears throat> ఇప్పుడు ఇక్కడ పట్టించుకునే నాదులు ఎవరు లేరు. ఎందుకంటే ఇంతవరకే సీనన్న గిట్లా గెలిచి ఉంటే ఇది అభివృద్ధి అనేది ఎట్లా కనిపిస్తుంది అంటే ఒక అద్దంలో ముఖం చూసుకున్నట్లు అంత నీట్గా కనిపిస్తుండే. కాకపోతే సీనన్న వదిలిపెట్టిన తర్వాత ఈ వార్డు ఎట్లా ఉన్నది అట్లే ఉంది. ఇంకా అభివృద్ధి లేదు, ఏమీ లేదు. మేము చాలా కష్టపడి కూడా తిరిగితే ప్రతి వాళ్ళ ఇదే సమస్యలు చెప్తున్నారు. రోడ్డు సమస్యలు, పింఛన్ సమస్యలు, రకరకాలుగా చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మహిళలకు గ్రూపులలో చాలామంది ఉన్నారు. మహిళా గ్రూపులు చాలా ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా 118 ఉన్నాయి. అంటే కాకపోతే ఏమనంటే అవతల వాళ్ళ ఇతర వాళ్ళు కలిపి మొత్తం 118 వాళ్ళు గ్రూపులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ 90 గ్రూపులు ఇక్కడ ఉన్నాయి. ఈ వార్డు నుంచి చాలామందికి ఇక్కడ ఉండడానికి కమిటీ హాల్ లేదు. అక్కడ యాదవ్ కమిటీ హాల్ దగ్గరికి పోతే వాళ్ళకి ఏమైనా మ్యారేజ్లు గిట్ల పెట్టుకుంటే వాళ్ళు వెళ్ళిపో అని చెప్తారు. అక్కడ బీజేపీ దగ్గర కూడా ఆడ కమిటీ హాల్ ఉంది. ఆడ కమిటీ హాల్ దగ్గరికి పోతే ఆడ కూడా వద్దని చెప్పి పంపిస్తారు. చాలామంది ఇది ఇబ్బంది పడుతున్నారు. అందుకే మహిళలకు ఒక కమిటీ హాల్ కట్టేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అదే మేము ఇక్కడ మాకు దగ్గరలో ఏదైనా సరే గవర్నమెంట్ స్థలం కానీ కాకపోతే కూడా తక్కువ రేట్లో ఏమైనా ఉంటే కూడా మేము వాళ్ళకు గిఫ్ట్గా ఒక ప్లాట్ ఇప్పించి కమిటీ హాల్ గవర్నమెంట్ పండుతున్నా మేము గెలిచిన తర్వాత కట్టేయాలనుకుంటున్నాం కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే అభివృద్ధి మేము ఇంతవరకే చాలామందికి మేము పేద ప్రజలు 2 సార్ల నుంచి నిలవడం ఓడిపోయినాం. ఇది మూడోసారి. ఇప్పటి వరకు చాలా చాలా చేసుకుంటూ వస్తున్నాం. అంటే ఏం చేస్తున్నాం అంటే మా చేతనే సాయం మేము చేసుకుంటున్నాము. సొంత డబ్బులతో కానీ సొంతంగానే మేము ఒక 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు పేదలకు ఖర్చు పెట్టాలనుకున్నాం. ఇంతవరకే పేదల ఆడపిల్ల ఇంటికి వస్తే మాకు బియ్యం ఇవ్వడం కానీ, పుస్తెమిట్టలు ఇవ్వడం కానీ, కాకపోతే చనిపోయిన వాళ్ళకు సహకారం కూడా, చనిపోయిన వాళ్ళ ఇంట్లో కూడా సాయం కూడా చేయడం కానీ, ఇక రెండోది కొంతమందికి పింఛను కూడా చేయించినాం. కళ్యాణ లక్ష్మి కోసం మా చాలామంది వస్తే కూడా అయితే లేవు. చాలామంది మేము తిప్పలు పడుతున్నాం, చాలా తిరుగుతున్నాం కూడా మాకు, ఎందుకంటే పట్టించుకోనట్లే ఉంది.
ఫిల్టర్ వాటర్ ఎండాకాలం వచ్చేది.
ఫిల్టర్ ఇప్పుడు మేము ఎండాకాలం వచ్చేదానిలో 4 ఫిల్టర్ ట్యాంకులు పెడదాం అనుకుంటున్నాము. ఫ్రీగా వాటర్ ఇద్దాం అనుకుంటున్నాము. మా వార్డులో చాలామందికి వాటర్ ప్రాబ్లం ఉన్నందుకు చాలా దూరంకి వెళ్ళి పోవాలి వాటర్ ప్లాంట్ కూడా. అంటే ఒకటి మా ఇంటి దగ్గర ఉంది, ఒకటి మా దగ్గర ఉంది ఉన్న, అందుకే 4 వాటర్ ప్లాంట్లు ఫ్రీగా పెట్టిస్తాం అనుకుంటున్నాము.
బస్తీ దవాఖాన
బస్తీ దవాఖాన పెడదాం అనుకున్నాము. పిల్లలు చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. ఒకటి మా ఇది బుక్ మన ఇది పెడదాం అనుకుంటున్నాము, లైబ్రరీ పెడదాం అనుకుంటున్నాము. అదేవిధంగా ఆడపిల్లలకు చాలామంది ఉపాధి లేనందుకు వాళ్ళకు మీ కుట్టి మిషన్లు నేర్చుకోవడానికి కూడా ఇప్పిస్తాం అనుకుంటున్నాము. అవి ఇప్పిస్తామని చాలా అనుకుంటున్నాము. చాలామందికి చాలా ఉపాధి కోసము ఒక 40 మిషన్లు ఇప్పించాలనుకుంటున్నాము. మా సొంత డబ్బులతోనే ఇప్పించాలనుకుంటున్నాము.
వాళ్ళకు ఉపాధి 200 మందికి ఉపాధి. మాకు ఈ వర్షాకాలంలోనే వాటర్ ప్రాబ్లం అయింది. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం వస్తుంది. ఆ ఎండాకాలంలో నీళ్ళు దొరకక ఎడారి లాగానే ఉంది. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఉన్నది జనవరి ఫిబ్రవరి ఉంది. ఇప్పుడు ఎండలకు రకరకాల ఎండలు కొడుతున్న వాటర్ ప్రాబ్లం ఇప్పుడే వస్తుంది. ఇంకా చాలా ముందు ముందు ఇంకా చాలా ఎండలు ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ముందుగానే మేము ఆలోచన చేసి వాటర్ ప్లాంట్లు వేపిస్తున్నాం. ఇక్కడ ఈ గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం లేకుండే, వాటర్ ప్రాబ్లం లేకుండే, నల్ల ప్రాబ్లం లేకుండే, ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్ళు వస్తలేవు. నీళ్ళు రాకనే బోర్లు వేపియండి, బోర్లు వేపియండి అని మేము వీధిలోకి పోతుంటే, గలీ గలీకి పోతుంటే బోర్లు వేపియండి అని అడుగుతున్నారు. అంతకుముందు ఏంటంటే ఇక రామన్పాడు నీళ్ళు వస్తున్నాయి, ఒక రోజు తప్పిస్తే ఒక రోజు నల్ల, లేకపోతే డైలీ కూడా వస్తున్నాయి. చాలా ఇబ్బంది లేకుండా ఉండే వాటర్. అసలు నీళ్ళ మాట అనేది ఎప్పుడు కూడా ఆ లేడీస్ మాత్రం ఇప్పటివరకు, మహిళలు ఇప్పటివరకు అడుగుతలేరు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ఏ టెన్షన్ లేకుండా, ఇంటి టెన్షన్ లేనే లేకుంటుండే, మహిళలకు టెన్షన్ లేకుండే, ఇంటి ఉన్న పురుషులకు కూడా టెన్షన్ లేకుండే. బీఆర్ఎస్ పార్టీ లేనందుకే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారుకు ఒకసారి కారు గుర్తుకు ఓటేసి 12వ వార్డు డివిజన్ కురువ సత్యమన్నని గెలిపించి మీ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని అందరికీ వార్డు వాళ్ళకి అందరికీ పాదాభివందనం చేస్తూ జై.